హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పేసి అంటే Family అంతా కలిసి మేమైతే స్వర్ణగిరి temple వెళ్తున్నామండి. సో స్వర్ణగిరి టెంపుల్ ఈ మధ్య అయితే రీసెంట్గా చా కట్టారు కదా, అందరూ వెళ్ళి వస్తున్నారు. సరే మేము కూడా విజిట్ చేద్దాం ఈ ప్లేస్ అని చెప్పేసి వెళ్ళామండి. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అయితే లొకేషన్ వైజ్ చాలా అంటే చాలా బాగుందండి. డెఫినెట్గా ఎవరైనా హైదరాబాద్ వచ్చినా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా తప్పకుండా విజిట్ చేయండి టెంపుల్ని అయితే. నేను మీ అందరితో కూడా షేర్ చేద్దాము అన్నట్టుగా వీడియో అయితే తీసానండి. ఆల్మోస్ట్ నాకు కుదిరినంత వరకు అయితే తీసాను. యాక్చువల్గా లోపలైతే ఏం తీయనివ్వరు, బట్ ఇదైతే అవుట్ సైడ్ సరౌండింగ్ అనమాట, అందుకోసం తీసుకొని ఇచ్చారు మనకి. లోపల దేవుడి దర్శనం దగ్గర అయితే మనం ఫోను హ్యాండ్ ఓవర్ చేసేయాలండి. సో ఇప్పుడైతే ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా లొకేషన్. ఇంకా కొన్ని డేస్ బ్యాక్ అయితే చాలా ఎక్కువ క్రౌడ్ ఉందంటండి, బట్ ఇంకా ఇప్పుడు కొంచెం బెటర్ అంట. ఎంత క్రౌడో అందరికీ ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే ఫోటో తీసుకోవాలి, వీడియో తీసుకోవాలి, ఆ విగ్రహం ఫేసింగ్ మన ఫోటోలో వీడియోలో పడాలి అని చెప్పేసి అనమాట. సో దానికోసం మేము కూడా చాలా ట్రై చేసి తీసుకున్నాము. మీకైతే ఫస్ట్ మేము ఎలా స్టార్ట్ అయ్యాము ఏంటి అని చెప్పేసి అంటే ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టు ఉంటుందండి ఇవే జా దగ్గరలోకి వచ్చేసేటప్పటికి. సో ఇది వచ్చేసేటప్పటికి ఎక్కడుంది అంటే మానేపల్లి అన్న ఇదేంటి ఏరియాలో ఉంది స్వర్ణగిరి టెంపుల్ మానేపల్లి అని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే అది లొకేషన్ ఇస్తుంది. సో ఆ లొకేషన్ని ఫాలో చేసుకుని వెళ్ళొచ్చు అనమాట మనమైతే. సో అక్కడెక్కడో కనిపిస్తుంది చూసారా, అదే అనమాట టెంపుల్. మనం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఈ సరౌండింగ్ అంతా కూడా బయట ఎక్కడో వే ఉంటుందండి, అక్కడి నుంచి వాళ్ళు డైరెక్ట్ డైరెక్షన్స్ ఇస్తారు మనకి లోపలికి వెళ్ళడానికి. సో అలా మనం అయితే లోపలికి వెళ్తాము. విలేజ్లో వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారంట. మనం ఏదైనా కారు కట్టించుకుని మాట్లాడుకుని రావాలి, కానీ మనకైతే ఇంకా క్యాబ్ ఫెసిలిటీస్ అయితే ఏముండదంటండి. ఇది కొంచెం సిటీకి అవుట్స్కట్ కాబట్టి, ఇంకా విలేజ్ ఏరియా కాబట్టి నేను ఫస్ట్ ఓలా ఇవి ట్రై చేసా, బట్ బయట కాబట్టి కట్టించుకుని వెళ్ళాలి అని చెప్పేసి ఇదైతే తీసుకోలే, ఓలా కానీ ఇవేం తీసుకోలేదండి అసలు మాకు. అప్పుడు నాకు అర్థమైంది సిటీ అవుట్స్కట్ కదా అని చెప్పేసి ఇంకా మేమే అదేంటి వెహికల్ అయితే మాట్లాడుకుని వెళ్ళొచ్చేలాగా చూసుకున్నాము. బట్ ఆటోలు అంటే విలేజ్లో ఉన్న వాళ్ళ దగ్గర దగ్గర వాళ్ళు వచ్చి వెళ్ళడానికి ఆటో ఫెసిలిటీ అయితే చాలా ఉన్నాయండి. బయట అక్కడ లైన్లో ఆటోలు ఇవన్నీ పెట్టేసి ఉన్నాయి, దానికైతే మనకు ప్రాబ్లం లేదు. యాక్చువల్గా మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాం, త్రీకి స్టార్ట్ అయ్యాం, ఫోర్ థర్టీ ఆ టైంకి రీచ్ అయిపోయాం. వన్ అవర్ మీ ఏరియా నుంచి ఎంత డిస్టెన్స్ ఉందో చూసి దాన్ని బట్టి వెళ్ళండి. మేమైతే వెలుగున్నప్పుడే రీచ్ అయ్యాం కాబట్టి దర్శనం చేసేసుకున్నాం. ఫిఫ్టీ రూపీస్ పెట్టి టికెట్ తీసుకుంటే స్పెషల్ ఎంట్రీ టికెట్ ఉందన్నమాట, అది అయిపోయింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అయితే ఇవన్నీ ఉన్నాయండి. జయగంట, ఇంకా ఇలా వీడియో తీయించుకునేది జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. నాకు బాగా అనిపించింది ఇది. మనం తర్వాత వీడియో ఎలా కావాలంటే అలా ఎడిట్ చేసి పెట్టుకోవచ్చు అంట. సో నాకైతే చాలా బాగా అనిపించింది, మేము తీసుకున్నాము.
తర్వాత అయితే మా మమ్మీ బాబు కలిపి తీసుకున్నారు. సో మొత్తం మన టెంపుల్ సరౌండింగ్ అంతా కవర్ అయిందండి. అసలు నేను భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంతకు ముందు ఎప్పుడు కూడా నేను వేరే వాళ్ళ వీడియోస్లో చూడడమే, తీయించుకోవాలని నాకు ఉంది, బట్ ఎక్కడ తీస్తారు ఏంటి ఇవేం తెలియదు కదా. ఫైనల్గా ఆ రోజైతే నాకు ఆ కోరిక కూడా తీరిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే మా మమ్మీ మా బాబు తీయించుకున్నారు ఇది. సో వీళ్ళిద్దరూ కూడా భలే, మా బాబు ఒక్కడినే పెట్టి తీయిందాము అన్న చిన్నపిల్లలు ఉండరు ఆగరు కదా. ట్వంటీ రూపీస్ అండి ఒక్కొక్క మనిషికి. మా వారికి నాకు ఫార్టీ అయింది. పిల్లలు లెక్క ఉండదు కాబట్టి మా మమ్మీ ఒకళ్ళు అంటే ట్వంటీ రూపీస్ అయింది. ఇలా ఈ వీడియో కూడా తీయించుకున్నాము. ఈ వీడియో తీస్తూ ఉన్నప్పుడే అవుట్ సైడ్ వీడియో కూడా షూట్ చేసాము. యాక్చువల్గా అందరూ కూడా షూట్ చేసుకుంటూ ఉంటారు కదా రొటేట్ అవుతూ ఉన్నప్పుడు. సో అది నేను కూడా తీసానండి, మీ అందరికి కూడా చూపిస్తాను కుదిరితే లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. ఈ ఫోనే పెట్టాం కాబట్టి వేరే ఫోన్తో తీసాము, వేరే ఫోన్తో కూడా తీసామన్నమాట. ఎంతసేపు తీస్తారు అని చెప్పేసి అంటే వన్ మినిట్ అండి యాక్చువల్గా దీని టైం వచ్చేటప్పటికి. చాలామంది తీయించుకున్నారు మేము ఉన్నప్పుడే మంచిగా. అందరూ కూడా ఇక్కడ బాగుంది లొకేషన్ వైజ్ అని చెప్పేసి ఫొటోస్ కోసం వీటి కోసం చాలా ట్రెడిషనల్ లుక్లో మంచిగా హెవీగా రెడీ అయ్యి మ్యారేజ్లకి వీటికి ఎలా వెళ్తారు ఆ రేంజ్లో వచ్చారండి. నిజంగా టెంపుల్ కంటే మనం ఎంత కలగా వెళ్తే అంత ఇదిగానే ఉంటుంది. సో నాకైతే అలానే అనిపిస్తూ ఉంటుంది. చూసిన వాళ్ళని చూస్తే కూడా నాకు అలా బాగా అనిపించిందండి. ఇదైతే మనందరికీ తెలిసిందే జై గంట ఆల్రెడీ చెప్పారు అందరూ కూడా. సో మన కోరికలు ఏమన్నా ఉన్నాయి అని చెప్పేసి అంటే మనం కోరుకుని ఒక సో ఇలా మూడు సార్లు మన కోరిక తలుచుకుని కొట్టాలి అని చెప్పేసి అంటున్నారు కదా. నాకు దీని గురించి అయితే పర్ఫెక్ట్గా తెలియదండి, నేను కూడా వీడియోలో విన్నాను అంతే. సో అందరూ చాలామంది అయితే నేను అనుకున్న లైట్ వచ్చాక తీసుకుందాం వీడియో అని చెప్పేసి, బట్ అలా కాదు, ఎప్పటిదప్పుడే ఇప్పుడే మనకి కొంచెం టైం ఎక్కువ ఉంది, ఇంకా ఆప్షన్ కూడా ఉంది కదా, మళ్ళీ కావాలితే వీడియో కోసం ఇంకోసారి తీసుకోవచ్చు లైట్స్ వేసినప్పుడని. ముందు వెలుగులో ఆల్మోస్ట్ అంతా వెలుగులో ఉన్నప్పుడే నాకు టైం ఉన్నప్పుడే అంతా కూడా కవర్ చేశాను అండి. బట్ లైట్స్ వేసాక ఇంకా దీని అందం చాలా బాగా అనిపించిందండి, అసలు చాలా చాలా బాగుంది. సో దీని మెయింటెనెన్స్ ఏంటి అంతా కూడా చాలా బాగుంది నీట్గా. నేనైతే ఇంకా తెలిసిందేగా ఎక్కడికి వెళ్ళినా మా వారిని మొత్తం వాడేసి ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీయించేసుకున్నానండి ఫుల్గా. అసలు ఇంకా నా ఫోన్ అయితే స్టోరేజ్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్, పాత వీడియోలు కొత్త వీడియోలు అన్నీ కలిపి. ఇదైతే మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, వాటర్లో విష్ణుమూర్తిలా పడుకుని ఉంటున్నారు కదా ఈ మధ్య. సో అదే వీడియో బాగా వైరల్ అయింది, ఆల్మోస్ట్ మీరు అందరూ ఇప్పటికే చూసి ఉంటారు. బట్ నేనే ఇంకా కొంచెం నేను తీసిన వీడియోని నేను మీ అందరితో షేర్ చేస్తున్నానండి అంతే. మేము చూ అంటే మేము ఎంజాయ్ చేసిన స్పాట్ని ఇంకా మేము చూసిన దాన్ని నేను మీ అందరికీ షేర్ చేస్తున్నానండి.
సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే పైన ఉండి ఇంకా కింద చాలామంది ఏంటంటే పై ఫ్లోర్లో నుంచి వీడియో తీయించుకుంటున్నారండి. Family గ్రూప్ మొత్తం వచ్చిన వాళ్ళు అందరూ పడతారు, ఇంకా స్టాట్యూ పడుతుంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియోని ఫ్రంట్ బ్యాక్ చూపిస్తూ తీశాను. చాలా బాగా అనిపించింది నాకు ఒక్కసారి. యాక్చువల్గా నేను మర్చిపోయాను ఇలా తీయడం, మా వారు గుర్తు చేస్తే నేను సడన్గా ఆ ప్యారలల్గా రెండు కలిపి చూడొచ్చు కదా అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా తీసాను అనమాట. నాకైతే ఇది మంచి మెమరీలా ఉంటుంది. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ వచ్చారండి మా వాళ్ళైతే మా దగ్గరికి. సో ఇదేంటి మా బాబు కూడా ఫస్ట్ టైం విజిటింగే, మేమందరూ ఇదే ఫస్ట్ టైం విజిటింగే. ప్రీవియస్గా వాళ్ళు వచ్చినప్పుడు మేము వేరే ప్లేస్కి వెళ్ళాము. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవ్వింది అంటే ఈ టెంపుల్ కూడా రీసెంట్గానే ఓపెన్ చేశారండి. మనకు క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో బెటర్ మీకు ఆప్షన్ ఉంది అంటే వీకెండ్స్ కాకుండా వేరే డేస్లో వెళ్ళడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసుకోవడానికి మంచిగా టైం ఇవన్నీ దొరుకుతాయి అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. సో చాలాసేపు ఇక్కడే స్పెండ్ చేసామండి మేము. మంచిగా ఇదేంటి వాటర్ దగ్గర ఉన్న విష్ణుమూర్తిని ఎక్కువసేపు ఇదే చూస్తూ ఉండాలి అనిపించింది అనమాట. సో కాయిన్స్ అయితే వేస్తున్నారు కొంతమంది, అది కంపల్సరీ వెయ్యాలని ఏం కాదండి, ఒకళ్ళని చూసి ఒకళ్ళు వేయడమే, బట్ కంపల్సరీ వేయాలని ఏమి కాదు. ఇంకా ఇదేంటి ఇది యాక్చువల్గా మనకి ఫ్లోటింగ్ వాటర్ అయితే మనం వేయచ్చు, ఫ్లోటింగ్ వాటర్ కాదు కాబట్టి సో మనమేమి దీనిలో కాయిన్ వేయవసరం లేదండి, నార్మల్గా వేస్తున్నారు అందరూ అంతే. సో మేబీ నాకు తెలిసి ఇంకొన్ని డేస్లో వాటర్ వేయ వాటర్లో కాయిన్ వేయొద్దు అని కూడా చెప్తారు, ఇంకా అంత ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇదేంటి చెప్పాను కదండి, మేము ఫస్ట్ అంతా ఇదేంటి మామూలు సన్ వెలుగులో చూసాము. అయిపోయిన తర్వాత అంతా కూడా ఇంకా ఇలా చూసామండి మొత్తం లైటింగ్లో. ఇంకా కొంచెం మీకు one hour two hour journey అంటే మోస్ట్లీ మీరు చీకటి పడే టైంకి అక్కడికి రీచ్ అవ్వడానికి ట్రై చేయండి, సరిపోతుంది. ఆల్మోస్ట్ టెంపుల్ అయితే ఈవినింగ్ ఫోర్ నుంచో ఫైవ్ నుంచో స్టార్ట్ అయ్యి నైన్ ఓ క్లాక్ వరకు ఓపెన్లోనే ఉంటుందంట. సో మీరైతే దానికోసం వరి అవసరం లేదు. లైటింగ్ టైంలో చూస్తేనే ఈ టెంపుల్ అసలు ఇదంతా మనకి కనిపిస్తుందండి. ఇదేంటి నార్మల్ వెలుగులో చూసాం, బట్ నార్మల్ వెలుగులో కన్నా లైటింగ్ డార్క్ అయ్యే కొలది లైటింగ్స్ వేసే కొలది ఇంకా బాగుంది టెంపుల్. నిజం చెప్పాలంటే అదే చెప్తున్నాగా, మనకి అదే best time, six to nine అన్నదే మోస్ట్లీ బెస్ట్ టైం అండి మనకి. So one hour two hour journey వాళ్ళైతే ఆ టైంకి రీచ్ అవుతే మీరు సరిపోతుంది.
చూసుకోవచ్చు, మళ్ళీ హ్యాపీగా అంతా కూడా రిటర్న్ అవ్వచ్చు. ఫ్రీ టికెట్ కూడా ఉంది, అంతా మనీతోనే వెళ్ళాలి అని ఏం లేదండి. ఫ్రీ దర్శనం కూడా ఉంది. కాకపోతే దర్శనంకి స్పెషల్ ఎంట్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాము అంటే కొంచెం ఫాస్ట్గా వెళ్తాము, లేదు అంటే లైన్లో నుంచి వెళ్ళాలి. అప్పుడున్న క్రౌడ్ని బట్టి డిసైడ్ అవి ఉంటుందన్నమాట. సో బాగుందా, మీకు కూడా నచ్చిందా వీడియో అన్నది? డెఫినెట్గా మీరు కూడా విజిట్ చేయండి. సో ఇంకా నాకైతే కొంచెం తిరిగి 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 కాళ్ళు నొప్పులు అవినట్టు అనిపిస్తే నేనైతే ఎప్పుడు కూర్చుందామా అన్నట్టే చూసేదాన్ని. ఎందుకంటే అన్ని ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ దిగి ఫుల్గా టయర్డ్ అయిపోయినట్టు అయిపోయిందండి నా పరిస్థితి. సో ఇదిగోండి ఇక్కడైతే చూసారు కదా, ఇదేంటి బాగా అనిపించింది నాకైతే. యాక్చువల్గా ఇదైతే నా బర్త్డే డ్రెస్ అనమాట. మా మామ్ తీసుకున్నారు. ట్వంటీ టూ హండ్రెడ్ అండి కాస్ట్ వచ్చేటప్పటికి. అసలు చాలా అంటే చాలా బాగుంది డ్రెస్. మంచిగా లైటింగ్స్లో ఏంటి వీటికి ఫోటో స్టిల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయింది అని నాకు అనిపిస్తుంది. ఎలా ఉంది ఏంటి అన్నదైతే మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? సో ఇది మా చెల్లికి నాకు కూడా ఇద్దరికి బర్త్డేస్ కనే తీశారు మా మమ్మీ. తంది నవంబర్ ట్వంటీనా, నాది ఏప్రిల్ ట్వంటీ నైన్. సో ఇద్దరికి ఒక్కసారే కొనేశారు. అప్పుడే ఎవరి బర్త్డేకి వాళ్ళు వేసుకుంటాము అని చెప్పేసి. సో మేము కూడా అలానే వేసుకున్నామండి. చిన్నప్పుడైతే ట్విన్స్లా ఇద్దరికి ఒకటే వేసేవారు. ఆల్మోస్ట్ అక్క చెల్లెలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు అంటే ఎలానే తీస్తారు కదా పేరెంట్స్. సో మంచిగా ఈ కాంబినేషన్లో ఇప్పుడు నార్మల్ డ్రెస్సెస్ కూడా వచ్చాయి మీషోలో వీటిల్లో. ఇది నా క్లాత్ వచ్చేటప్పటికి అంతా వేరే ప్యాటర్న్ అండి కొంచెం. సో ఇక్కడైతే మా వాడిని ఫోటో తీస్తున్నాం నాన్న అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్ ఇచ్చాడు, అంతా కూడా బాగా ఇది చేశాడండి. మావాడు కూడా నాలాగా చాలా యాక్టివ్ అని కాదు, వాడు నేను యాక్టివ్ కాదు, మా వాడు చాలా యాక్టివ్. బట్ ఏంటి అంటే చాలా ఇది చేస్తూ ఉంటాడనమాట. ఇలాంటి వీడియో లాంటివి అయితే చాలా ఇంట్రెస్ట్ అండి నాలా. సో ఇలా చేస్తూ ఉంటాడు నేను అడిగితే. తర్వాత అయితే యాక్చువల్గా ఇది మేబీ ఎంట్రన్స్లో ఉండొచ్చు. మేము కార్ వెహికల్ పార్కింగ్ చేసి అటు సైడ్ రావడం మీదట మాకైతే ఎంట్రన్స్లో కనిపించలా. సో మేబీ ఇదే ఎంట్రన్స్ అయి ఉండొచ్చు. మేము ఎగ్జిట్ టైంకి అయితే చూసామండి ఇక్కడ. సో ఇక్కడైతే మళ్ళీ పాదాలకి నమస్కారం చేసుకుని దండం పెట్టుకుని ఎంత స్మూత్గా ఉందో నిజంగా. మనం ఏదైనా ఒకటి దేవుడు ఇదేంటి సంబంధించింది మనకి నమ్మేము అని చెప్పేసి అంటే మనస్ఫూర్తిగా అక్కడ ఒక శక్తి ఉంది అని అంటే నిజంగా అక్కడ ఉంటారండి. సో అందుకోసం నాకు పట్టుకుంటే ఆ పాదాలే మెత్తగా అనిపించినట్టు అనిపించింది. సో మీలో ఎంతమంది వెళ్ళారు, వాళ్ళకి ఇలాంటి ఫీల్ ఎవరికి ఎవరికి వచ్చిందో అన్నది డెఫినెట్గా చెప్పండి. ఇప్పుడు ఈ టెంపుల్ అనే కాదు, మనం బాబా వారి పాదాలు పట్టుకున్నా మనకి అలానే అనిపిస్తుంది మోస్ట్లీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. సో మీ ఫీలింగ్ అదా అవునా కాదా అన్నది చెప్పండి. మేమైతే వీడియో తీయించుకుంటున్నాము. యాక్చువల్గా మా మదర్ ఇక్కడ అవుట్ సైడ్ నుంచి నార్మల్గా వీడియో తీశారనమాట. సో ఇలా వీడియో తీయించుకుంటే ఈ వీడియో తీసుకోవడం అనేది చాలా బాగుంటుంది.
అందుకోసమే మేము అలా కూడా వీడియో అయితే తీయించుకున్నామండి. యాక్చువల్గా ఇది ఈ మధ్య ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు, ఇప్పుడు కొంచెం బెటర్. ప్రీవియస్గా మనకి ఇదేంటి ఎక్కడో ఉండేవి, బట్ ఇప్పుడు మనకి కొంచెం అందుబాటులోకి అయితే వస్తున్నాయి అని నేను అనుకుంటున్నాను. అయితే మా మమ్మీ బాబు టర్న్ అయితే వచ్చింది. మా మమ్మీని కూడా యాక్చువల్గా తీయించుకోమని అంటే వద్దు అని చెప్పేసి అన్నారు. సో ఇంకా మా మమ్మీ వీడు అయితే దిగారనమాట. ఎక్కి చాలా హ్యాపీగా అనిపించింది మా మదర్కి కూడా. సో ఇలాంటివన్నీ పేరెంట్స్కి ఒక చిన్న చిన్న హ్యాపీనెస్ అండి. మనం కూడా ఎప్పుడన్నా వాళ్ళని ఎక్కడికైనా అవుటింగ్కి తీసుకెళ్తూ ఉండాలి ఖాళీగా ఉన్నప్పుడు, కుదిరినప్పుడు. నేను మా దగ్గరికి వచ్చారు అంటే డెఫినెట్గా మేము ఊరు వెళ్ళినా కూడా ఎక్కడికో చోటికి కంపల్సరీ వెళ్దాము అని చెప్పేసి నేను తీసుకెళ్తూ ఉంటా. సో అదనమాట. ఇంకా బాగా ల్యాగ్ చేయకుండా నేను ఏమేమి చూసాము, ఏమేమి జరి ఏమేమి కవర్ చేశాను అవన్నీ వీడియోస్ అయితే మీకు ఫాస్ట్గా చూపించేస్తాను. సో మీరు కూడా చూసేయండి, అంతా అయిపోతుంది. సో ఇది అయితే ఆల్మోస్ట్ వన్ మినిట్. ఇందాకైతే ఫస్ట్ అయితే నేను షేర్ చేసింది మా కెమెరాలో తీసుకున్నది, అప్పుడు సరౌండింగ్ అంతా కవర్ అవుతుంది కదా. సో ఇది మేము తీస్తున్నది కదా, మేము అవుట్ సైడ్ ఫోన్లో నుంచి తీసుకున్న వీడియోస్ అనమాట. సో చూసారు కదా, ఇదైతే స్వామివారి ఇదేంటి స్టాచ్యూ అండి, విష్ణుమూర్తి స్టాచ్యూ అనమాట. పైన కింద జనాలు ఫ్లోటింగ్, మెయిన్గా అందరూ కూడా ఇక్కడ వీడియోస్కి ఫొటోస్కి చాలా ఇది ఇస్తున్నారనమాట. మనకి ఇక్కడ ఫస్ట్ టైము ఇంత ప్లేస్లో వదిలేయడం అన్నది ఫోన్ లాంటివి. మోస్ట్లీ ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళినా మనకి సరౌండింగ్ నచ్చని ఏం నచ్చని టెంపుల్స్లో వీడియోస్ ఫొటోస్ not allowed కదా. బట్ ఫస్ట్ టైం మంచిగా ఎంత క్రౌడ్నైనా ఎలాంటి వీడియోస్ ఫొటోస్ వీటిలన్నిటికీ ఎలాంటి రిస్ట్రిక్షన్ లేకుండా వదిలేశారు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అయితే చిన్న చిన్న యాక్టివిటీస్కి రిలేటెడ్వి ఉన్నాయండి. ఇలాంటివి కొంచెం చిన్న ఏజ్ పిల్లలకి ఉన్నాయి, కొంచెం పెద్ద ఏజ్ పిల్లలకి కూడా ఉన్నాయన్నమాట. అలా డిఫరెంట్ ఏజెస్ వాళ్ళకి అయితే ఉన్నాయి. ఇక్కడ కొంచెం చిన్న సైజ్ది ఉన్నది, మేము అది చూడకుండా ఫస్ట్ మా బాబుని కొంచెం పెద్ద సైజ్ దానిలో ఎక్కించాం. సో బాబు అయితే భయపడుతూ ఉన్నాడు కొంచెం ఇదేంటి ఆడటానికి. సో వాళ్ళ ఫాదర్ ఇదేంటి సో ఇలా చిన్న చిన్న పిల్లలు పిల్లలు యాక్టివిటీ చేసేవి కూడా అయితే ఉన్నాయండి. సో మంచిగా టైంపాస్ అవుద్ది. అందరూ కూడా ఏమైంది ఇక్కడ అంటే అందరూ కూడా బాగా వెలుగున్నప్పుడు వచ్చారు. సో ఎప్పుడు కొంచెం చీకటి పడతా, ఎప్పుడు లైట్లు వేస్తారా అని చెప్పేసి వెయిటింగ్ అనమాట. ఎప్పుడు లైటింగ్ వేస్తే ఆ బ్యూటీని మొత్తం చూసి ఆ సరౌండింగ్ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేసి అక్కడ టెంపుల్లో అట్మాస్ఫియర్ని వెళ్దాము అని చెప్పేసి. ఇది అందులోనే నేను మీకు కింద నుంచి చూపించాను కదా, పై కొండ ప్లేస్ ఏమో మంచి చల్లగాలి వేస్తూ ఉందండి. ఎంతసేపు ఉన్నా ఇంకా ఉండాలి ఉండాలి అనిపించేలానే ఉంది. సో ఇంకా మేమే స్టార్ట్ అయ్యాం కానీ బట్ ఇంకా ఉండాలనే ఉంది. చూసారా స్కై ఎంత దగ్గరగా ఉన్నట్టు అనిపించిందో. ఇంకా ఇక్కడైతే ఒక గ్రూప్ ఫోటో వీడియో చిన్న క్లిప్ తీయమని వేరే వాళ్ళని అడిగితే తీశారనమాట. సో ఫైనల్గా మేమైతే మొత్తం ఇలా ఎంజాయ్ చేసి ఇలా చేసి ఇలాగా చూసామండి మా వీకెండ్ అయితే. మీరు నెక్స్ట్ వీకెండ్ అయితే ఎలా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు మీరు ప్లాన్ చేసుకోండి. సో తప్పకుండా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఈ టెంపుల్ని విజిట్ చేయండి. మీరు విలేజెస్లో ఉన్న ఇక్కడికి వచ్చినప్పుడు విజిట్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వచ్చేది శ్రావణ మాసం, ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉండొచ్చు. సో మీరు డేట్స్ చూసుకుని మీ వీలు చూసుకుని అయితే తప్పకుండా విజిట్ చేయండి ఇక్కడికి. ఇంకా ఇప్పుడు నేను మేము తీసుకున్న కొన్ని ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ షేర్ చేస్తాను, అవి కూడా చూడండి. సో ఇంకా స్టెప్స్ ఎక్కుతున్నట్టు దిగుతున్నట్టు యాక్చువల్గా ఈ వీడియోస్ అయితే బాగుంటాయి. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అందరికీ ఇది పిల్లలతో ఉన్న వాళ్ళకి కామన్ వీడియోస్ కదా, పిల్లలతో ఉన్న వాళ్ళనే కాదు కపుల్స్ కూడా ఎక్కువ మంది తీయించుకుంటూ ఉంటారు కదా. సో అలానే అండి మేము కూడా చేసింది. ఫైనల్గా ఇప్పుడైతే ఫోటో సెక్షన్ అనమాట. అన్నీ కూడాను ఫొటోస్ అన్నీ కూడా చూడండి, మీకు ఎలా అనిపించింది ఏంటి. నేను ఇంకా ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, బట్ నాకు ఇంకా అంత ఓపిక లేక నేను తీయలేదు. కానీ లేదు అంటే నార్మల్గా వీడియో అప్లోడ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇంకా బాగా తీస్తూ ఉంటారండి, చాలా బాగుంటుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయొచ్చు అని అయితే నేను చెప్తాను, అంతకుమించి ఎక్కువ ఏం చెప్పను. కానీ నైట్ టైం ఆ లైటింగ్స్కి ఫొటోస్ అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అంత బాగా వచ్చినాయి. వెలుగులో చూసిన నా ఫేసే మీరు లైట్లో చూసి ఏంటి ఇంత బాగుందా అని ఆశ్చర్యపోతారు, అలా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ కూడా ఇది కూడా ఒక మంచి ప్లేస్ అండి. ఇంకా నేను ఫస్ట్ చూపించినప్పుడు వీడియో క్లిప్లో మంచిగా ఆ ఇదేంటి స్కై కనిపిస్తూ ఉంది, ఆ ఫోటో సెక్షన్ అయితే చాలా బాగుంది. స్కై కనిపిస్తూ మంచిగా షార్ట్స్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకా బాగా డ్యాన్స్లు వీడియో ఇవి చేసుకునే వాళ్ళకి షార్ట్స్కి అయితే బాగా పక్కనే ఒక చిన్న డాబా కూడా ఉంది, అక్కడికి ఎక్కి తీసుకోవచ్చు. చాలామంది జనం అక్కడ ఉండి ఫోటోలతో వీడియోలతో తీసుకుంటూ ఉన్నారు. ఏంటిది ఏం చేస్తున్నారు పక్క డాబా మీద అని నేను అనుకుంటూ ఉన్నాను. అదేంటి అని చూస్తే ఇంతకీ షార్ట్స్ వీడియోస్ తీసుకునే వాళ్ళంతా అక్కడ బాగా ఇది చేస్తూ ఉన్నారనమాట. సో ఇలాంటి ప్లేస్లకి వెళ్ళినప్పుడు మీరు కూడా మంచి మంచి పిక్స్ తీసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకరినొకరు అడగాలి అన్న ఫీల్ పెట్టుకోవద్దు, తీయండి అని చెప్పేసి తీసుకుందాం రా అని అలా కాకుండా ఒకళ్ళొకళ్ళు మీరే బాగా ఇదిగా ఉండి తీసుకుంటూ ఉండండి. ఫొటోస్ అయితే నిజంగా బాగా వస్తాయి, చెప్తున్నాను కదా. ఫ్యామిలీలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు ఫొటోస్కి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు. సో బట్ ఈ మధ్య అలా కాదులే, అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. బట్ ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు స్పెషల్ ఏంటి అంటే ఇంకా మంచిగా రెడీ అయితే వెళ్ళండి. మనం ఎంత కలగా దేవుడి దగ్గర దేవుడి దగ్గరికి వెళ్తామో అంతే కలగా బ్యూటిఫుల్గా దేవుడు మనం చూస్తాడు. అలానే ఉంచుదాం వీళ్ళని అనుకుంటాడని నేను అనుకుంటాను. సో మీరు కూడా అలానే ఫీల్ అవుతున్నారా? ఎక్కడ చూసారా? మా వారు నన్ను తీసి స్టిల్స్ ఇదే యాంగిల్లో నన్ను కూడా తీయి స్టిల్స్ అంటే ఆ స్కై పడాలి అని చెప్పేసి తీయించుకున్నారు. సో మంచిగా సీనరీలా బాగా వచ్చాయి కదా, నిజంగా చూడ్డానికి నాకే అసలు భలే అనిపించాయి ఇవన్నీ కూడా. సో ఇదంతా చూస్తే మీకు కూడా వెళ్ళాలి, బాగుంది అని అనిపిస్తుంది కదా. డెఫినెట్గా మిస్ అవ్వద్దండి, మీరు కూడా వెళ్ళండి. మా వారైతే చాలా పేషెన్స్తో ఫొటోస్ ఇవన్నీ తీస్తారు అడగగానే. సో అదనమాట ఫైనల్గా. ఇలా అయితే మా మదర్ నేను అందరం కలిసి మంచిగా ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీసుకున్నాము. మోస్ట్లీ వీడియోలు అప్లోడ్ చేసే వాళ్ళనే కాదు కానీ ఇక్కడ ఎవరైనా కూడా మంచి ఇంట్రెస్టింగ్గా తీసుకుంటున్నారండి ఫోటో వీడియో అన్నీ కూడాను. సో అదనమాట ఇలా జరిగింది మొత్తం అంతా మా జర్నీ అంతా కూడాను. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఫొటోస్ ఉన్నాయి, ఎండింగ్ వరకు వాచ్ చేయండి. అబ్బా ఏముందిలే బోరే కదా అంటే వీడియోని ఇంక ఇక్కడితో స్కిప్ చేసేయచ్చు. ఇంకా నేను పెద్దగా ఎక్స్ప్లోర్ అయితే ఏం చేయలేదు, బట్ ఆ వ్యూ బాగుంది, దానికోసం మోస్ట్లీ ఇప్పుడైతే ఈ క్లిప్స్ అన్నీ యాడ్ చేయడం కూడా. లేదు అంటే నార్మల్ క్లిప్స్లో ఏముంటుంది. నేనైతే మోస్ట్లీ ఇది షార్ట్స్లో కూడా పార్ట్స్ వైజ్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. చాలా డేస్ నుంచి నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయడమే మానేశాను, బట్ ఇంకా నుంచి కొంచెం ట్రై చేస్తూ ఉంటానండి. చూసారు కదా, Family వచ్చా, ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ ఇదంతా సరిపోతుంది, దానివల్లే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లా. బట్ ఇక్కడ నుంచి కొంచెం ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇదిగో వ్యూ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఆ పిల్లర్ బ్యాక్ సైడ్ స్కై ఇదంతా కూడాను. యాక్చువల్గా ఈ స్టిల్స్ ఏం నాకు తెలీదు, నాకు తెలిసినవి అయితే కొన్నే కొన్ని స్టిల్స్ మా వారు చెప్తూ ఉంటారు, అలా దిగు ఇలా దిగు, ఈ లొకేషన్ బాగుంది, ఆ స్పాట్ బాగుంది, అలా ఐస్ పెట్టి ఇలా పెట్టు అని డైరెక్షన్స్ ఇస్తూ ఉంటే నేను తీసుకుంటూ ఉంటాను అనమాట. అది ఇక్కడ జరిగేది అంతా కూడాను. సో సో చూసారు కదండి ఇక్కడ అంతా కూడాను, నేను అదే చెప్తున్నా మీకు. సో ఫైనల్గా ఇదేనండి. ఇంకా ఇంకా ఎన్ని తీసుకున్న ఫోటోలు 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 అని అనిపిస్తుంది ప్లేస్ అయితే నిజంగా. సో ఇదంతా మా Family ఇదేంటి ట్రిప్ వెళ్ళాం కాబట్టి ఒక మంచి మెమొరీలా ఉంటుంది అని చెప్పేసి నేను దాచుకుంటూ కూడా మీ అందరితో షేర్ చేశాను అంతే. మీరు ఇంకా వేరేలా ఏం తీసుకోకండి. If in case మీకు బోరింగ్గా అనిపించింది అంటే స్కిప్ చేసేయండి, బట్ అంత ఇంట్రెస్టింగ్గా లేదు అనుకుంటే అంతేగాని బోర్ కొట్టించుకుంటూ చూస్తూ అయితే ఉండద్దు. మోస్ట్లీ నేనైతే షార్ట్స్లో కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, కు కుదిరితే తప్పకుండా షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను సేమ్ వీడియోని బిట్స్ లాగా పార్ట్స్ వైజ్. ఎందుకు అని చెప్పేసి అంటే ఇదేంటి ఒక మంచి మెమొరీలా నాకు ఉంటుంది. అంత టైం ఉండట్లేదు, ఎక్కువ లెందీ వీడియో చూసే టైం ఉండదు చాలామందికి. ప్రీవియస్గా నేను శ్రీరామనవమి షార్ట్స్ షేర్ చేసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా చూసి మంచిగా లైక్స్ ఇవన్నీ ఇచ్చారండి. నాకు భలే హ్యాపీగా అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది నేను ఇంకా మళ్ళీ వేరు వేరే కూడా తీసి పెట్టాలి, మీ అందరికీ చూపించాలని అనుకుంటూ ఉన్నా. బట్ అప్పటి నుంచి నాకు అవ్వలేదు. సో ఫైనల్గా అయితే ఇప్పుడు కుదిరింది చాలా డేస్ తర్వాత. అందుకు నేను ఇంకా మిస్ అవ్వకుండా తీద్దాము అనుకుంటున్నాను. సో ఇంతేనండి వీడియో అయితే. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you very much for watching this video.